Welcome students, welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. 2024 మే నెలకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్లో మనం కీలకంగా తెలుసుకోవాల్సినటువంటిది భారత్ ఇరాన్ ల మధ్య ఒప్పందం. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఏమిటి ఈ భారత్ ఇరాన్ల ఒప్పందం? ఎప్పుడు కుదిరింది? ఏ అంశం పైన కుదిరింది? ఎన్ని సంవత్సరాల పాటు ఈ ఒప్పందం అమలులో ఉండబోతుంది అన్నటువంటి కీలకమైనటువంటి సమాచారాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఈ ఒప్పందాన్ని ఏ తేదీన కుదుర్చుకోవడం జరిగింది అంటే మే 13, 2024న. On May 13, 2024, India and Iran have joined hands for a issue. ఈ ఒప్పందము దేనిపైన అంటే ఇరాన్ దేశంలో ఉన్నటువంటి చాబహార్లో, ఇరాన్లో ఉన్నటువంటి చాబహార్ అనేటువంటి నగరంలో ఉన్నటువంటి షాహిద్ బెస్తి పోర్ట్, దీనికి సంబంధించినటువంటి పేరు ఏమిటంటే షాహిద్ బెస్తి పోర్ట్. ఇరాన్లోని చాబహార్లో ఉన్నటువంటి షాహిద్ బెహస్తి పోర్ట్. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. షాహిద్ బెహస్తి పోర్ట్ నిర్వహణకు గాను ఈ ఒప్పందము కుదిరింది.
అంటే ఇరాన్లోని దీన్నే చాబహార్ పోర్ట్ అంటారు. చాబహార్ పోర్ట్నే షాహిద్ బెహస్తీ పోర్ట్ అని కూడా పిలుస్తారు. ఇది ఇరాన్ దేశంలో ఉంది. ఈ పోర్టు యొక్క నిర్వహణను ఇక నుంచి భారతదేశం తీసుకోనుంది. అంటే ఇంకా పూర్తి స్థాయిలో దాని నిర్వహణ బాధ్యత భారత్కి సంబంధించి పూర్తి అధికారాలు ఉంటాయి. అయితే ఈ షాహీద్ బెహస్తీ పోర్టు ఇరాన్లో రెండవ పెద్ద port, second largest port in Iran after Bandar Abbas port. Bandar Abbas port అనేది ఇరాన్లో అతిపెద్ద పోర్టు కాగా ఈ షాహిద్ బెహస్తీ పోర్టు ఇరాన్లో రెండవ అతిపెద్ద పోర్ట్. అయితే ఈ ఒప్పందం యొక్క కాల పరిమితి చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఈ పోర్టు నిర్వహణకు సంబంధించినటువంటి కాల పరిమితి భారత్ 10 సంవత్సరాల పాటు పూర్తిగా ఈ పోర్టుని ఈ ఒప్పందం ప్రకారము నిర్వహించబోతుంది. అయితే ఈ ఒప్పందం పైన ఎవరెవరు సంతకాలు చేశారు అనేటువంటి కీలకమైనటువంటి అంశాన్ని మనం తీసుకుంటే భారత్ తరపు నుంచి IPGL, భారత్ తరపు నుంచి సంతకం చేసినటువంటిది IPGL. అలాగే ఇరాన్ తరపు నుంచి సంతకం చేసినటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది PMO. PMOలు ఇరాన్ తరపు నుంచి సంతకం చేయడం జరిగింది. Indian Ports Global Limited, IPGL అంటే ఇండియన్ పోర్ట్స్ గ్లోబల్ లిమిటెడ్. ఈ సంస్థ భారత్ తరపు నుంచి ఈ ఒప్పందాన్ని సంతకం చేయడం జరిగింది. Port and maritime organisation, PMO అంటే పోర్ట్ అండ్ మారిటైమ్ ఆర్గనైజేషన్ అనేది ఇరాన్ తరపు నుంచి సంతకం చేయడం జరిగింది. Indian Ports Global Limited, Port and Maritime Organisation ఈ రెండు కూడా సంతకాలు చేయడం జరిగింది. దీనికి IPGL, Indian Ports Global Limited సుమారుగా $120 మిలియన్ పోర్టును సన్నద్ధం చేయడానికి పెట్టుబడి పెడుతుంది.
ఈ ఒప్పందంలో భాగంగా 120 మిలియన్ డాలర్లను IPGL ఆ పోర్టు సన్నద్ధత కోసమని పెట్టుబడులు పెట్టబోతుంది. చాబహార్ సంబంధిత మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి ఉద్దేశించిన పరస్పరం గుర్తించిన ప్రాజెక్టుల కోసం భారతదేశం మొత్తంగా 250 మిలియన్ డాలర్ల పెట్టుబడిని ఆఫర్ చేయడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఓవరాల్గా భారత్ ఇరాన్కి మధ్య జరిగినటువంటి ఒప్పందం ప్రకారము ఈ పోర్టు నిర్వహణ కోసం, దాంతో పాటుగా గుర్తించినటువంటి అనేక రకాలైనటువంటి మిగతా మౌలిక సదుపాయాల కల్పన కోసం భారత్ 250 మిలియన్ డాలర్ల పెట్టుబడిని ఆఫర్ చేసింది. అందులో IPGL ఏమో 120 మిలియన్ డాలర్ల పెట్టుబడిని ఈ పోర్టు నిర్వహణ కోసం, షాహీద్ బెహస్తి పోర్టు మౌలిక సదుపాయాల కల్పన కోసమే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ఒప్పందము భారత్ నుండి కేంద్ర షిప్పింగ్ మరియు పోర్టులు జలవనరుల రవాణా శాఖ మంత్రి అప్పుడు సర్బానంద సోనోవాల్ మరియు ఇరాన్ నుండి రహదారులు మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి మహర్దాద్ బజర్జాష్ అనేటువంటి మంత్రి ఈ ఒప్పందంలో పాల్గొనడం జరిగింది. ఓవరాల్గా ఈ పోర్టు రిలేటెడ్ ఇష్యూస్కి సంబంధించి మరొక 250 మిలియన్ డాలర్ల పెట్టుబడిని భారత్ ఆఫర్ చేసిందన్నాం కాబట్టి మొత్తంగా ఈ ప్రాజెక్టు యొక్క లేదా ఈ ఒప్పందం యొక్క విలువగా 370 మిలియన్ డాలర్లుగా దీన్ని మనం పరిగణిస్తున్నారు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అయితే 2015 మే నెలలో చాబహార్ వాడరేవు అభివృద్ధి కోసమని భారత్తో ఈ ఒప్పందం మొదటగా కుదిరింది. 2015లో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ మొదటిసారి ఎన్నికైన తరువాత 2016 మే 23న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇరాన్ పర్యటనకి వెళ్ళడం జరిగింది. ఆ పర్యటనలో భాగంగా 2016 నుండి ఈ ఒప్పందం అమలులోకి రావడం జరిగింది. ఈ పర్యటన సందర్భంగా international transport and transit corridor ఏర్పాటుకు కూడా ఒక త్రైపాక్షిక ఒప్పందం కుదరడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2016లో ఇరాన్ పర్యటనకి వెళ్ళారు. ఈ ఇరాన్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఒక త్రైపాక్షిక ఒప్పందము కుదిరింది. ట్రైలేటరల్ అగ్రిమెంట్ అంటారు, త్రైపాక్షిక ఒప్పందం. ఈ త్రైపాక్షిక ఒప్పందము దేని ఏర్పాటు కోసం కుదిరింది అంటే చాలా important, international transport and transit ఏర్పాటు కోసం ఈ ఒప్పందం కుదిరింది. International transport and transit, international transport and transit అమలు కోసమని, లేదా ట్రాన్సిట్ కారిడార్, ట్రాన్సిట్ కారిడార్ దాన్ని మనం సింపుల్గా ITTC అంటారు. 2016లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మే 23వ తేదీన ఇరాన్ పర్యటన సందర్భంగా international transport and transit corridor ఏర్పాటు కోసమని ఒక ట్రైలేటరల్ అగ్రిమెంట్ లేదా ఒక త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది. ఆ త్రైపాక్షిక ఒప్పందం అంటే ఇక్కడ మూడు దేశాలు భాగస్వామ్యం అయినట్లు లెక్క. బైలేటరల్ అంటే రెండు, ద్వైపాక్షికం. ట్రైలేటరల్ అంటే మూడు, త్రైపాక్షికం. ఇంకా మూడు కంటే ఎక్కువ ఉంటే బహుళక పాక్షికం, మల్టీలేటరల్ అని అంటారు. అయితే ఈ ఒప్పందము ఏ ఏ దేశాలు చేసుకున్నాయి అంటే చాలా ముఖ్యమైనటువంటి అంశం. భారతదేశం ఆటోమేటిక్గా, రెండవది ఇరాన్. ఈ రెండు మోర్ ఓవర్ మనకు తెలిసిందే. మూడవది ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ అనేటువంటి దేశము మూడో దేశం. ఈ ITTC ఏర్పాటులో భాగంగా 2016లో ఈ త్రైపాక్షిక ఒప్పందం ఈ మూడు దేశాలు కుదుర్చుకోవడం జరిగింది, భారతదేశం, ఇరాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్. ఈ ఒప్పందాన్నే మనకి చాబహార్ ఒప్పందము అని పిలుస్తారు. చాబహార్ అగ్రిమెంట్ లేదా చాబహార్ ఒప్పందం.
ఏమిటి ఈ చాబహార్ ఒప్పందం అనేటువంటిది చూద్దాం. అయితే 2016లో కుదిరిన ఆ త్రైపాక్షిక లేదా చాబహార్ ఒప్పందానికి కొత్త వెర్షను ఈ మే 13, 2024న భారత్ ఇరాన్ ల మధ్య కుదిరినటువంటి ఒప్పందంగా పరిగణిస్తున్నారు. 2018 డిసెంబర్ 24వ తేదీన నుండి ఈ ఒప్పందం ప్రకారం 2016లో కుదిరిన ఈ ఒప్పందం తర్వాత 2018 డిసెంబర్ 24 నుండి Indian Port Global Limited IPGL India Port Global Limited తన పూర్తి అనుబంధ సంస్థ అయినటువంటి India Ports Global Chabahar Free జోన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఒప్పందం కోసం ఇరు దేశాలు 3 ఏళ్లుగా చర్చలు నిర్వహిస్తూనే ఉన్నారు. గత 3 సంవత్సరాలుగా ఈ ప్రజెంట్ జరిగినటువంటి ఒప్పందానికి గత 3 సంవత్సరాలుగా ఇరు దేశాలు అవిశ్రాంతంగా కృషి చేయడం జరుగుతుంది. అయితే ఈ ఒప్పందము ప్రాంతీయ సంబంధాలని మెరుగుపరుస్తుంది. ఈ ఒప్పందం ప్రకారము ఒకటి, ప్రాంతీయ సంబంధాలు మెరుగుపడతాయి. ప్రాంతీయ సంబంధాలు మెరుగు అవుతాయి. అలాగే ఈ ఒప్పందం వలన కలిగే రెండో ప్రయోజనం ఏమిటంటే ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియా, అలాగే యూరప్ దేశాలకు, మధ్య ఆసియా అలాగే యూరప్, ఐరోపా అంటారు, అలాగే మిగతా ఆసియా దేశాలకు ఈ ఒప్పందం వలన భారత్కి ప్రాంతీయ సంబంధాలు మెరుగవ్వడం, అలాగే ఆఫ్ఘనిస్తాన్ దేశానికి, మధ్య ఆసియా దేశాలకి, యూరప్ దేశాలకి, మిగతా ఆసియా దేశాలకి కొత్త మార్గాలని వాణిజ్యం కోసం, సరుకు రవాణా కోసం భారత్కి కొత్త మార్గాల్ని తెరుస్తుంది. అయితే ఇది ఇరాన్కి సమీపంలోనే, చాబహార్ పోర్టుకి సమీపంలోనే పాకిస్తాన్లో చైనా అనే దేశము గ్వాదర్ పోర్టుని అభివృద్ధి చేస్తుంది. దాన్నే మనం గ్వాదర్ పోర్ట్ అంటారు. ఈ గ్వాదర్ పోర్ట్ అనేది ఎక్కడ ఉంది అంటే పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్లో ఉన్న ఈ పోర్టుని ఎవరి సహకారంతో నిర్మిస్తున్నారు అంటే చైనా. ఈ గ్వాదర్ పోర్ట్ అనేది ప్రస్తుతము భారత్ నిర్వహించడానికి ఒప్పందం కుదుర్చుకున్న చాబహార్ పోర్టుకి సమీపంలో ఉంది. అయితే అభివృద్ధి చేస్తున్నాయి. భారత్, ఇరాను, ఆఫ్ఘనిస్తాన్లు కలిపే చాబహార్ పోర్టుని ఈ గ్వాదర్ పోర్టుకి సవాలుగా ఈ ఒప్పందం నిలుస్తుంది. అయితే 2023లో అంటే చాలాసార్లు ఈ ఒప్పందం క్యాన్సిల్ అయిపోయింది, ఈ ఒప్పందం ఇంకా జరగదు, భారత్కి ఇరాన్కి సంబంధాలు దెబ్బతిన్నాయి, అంతేకాకుండా అమెరికా దేశం యొక్క ఒత్తిడి కారణంగా కూడా భారత్ ఈ ఒప్పందంలో భాగంగా వెనుకడుగు వేస్తుంది అనేటువంటి రకరకాలైనటువంటి రూమర్స్ కూడా రావడం జరిగింది. దాంతో ఈ రూమర్స్ అన్నింటినీ పటాపంచలు చేస్తూ 2023లో లాస్ట్ ఇయర్ ఆగస్టు నెలలో మనకి జోహెన్నెస్బర్గ్, దక్షిణాఫ్రికాలోని జోహెన్నెస్బర్గ్లో 15వ బ్రిక్స్ సమావేశము జరిగింది. Brazil, Russia, India, China, South Africa. ఆ తర్వాత ఒక 6 దేశాలకు అనుమతి ఇచ్చారు. అందులో 2 దేశాలు జాయిన్ కూడా కాలేదు. 15వ బ్రిక్స్ సమావేశము జరిగింది. ఆ సమావేశంలో అప్పటి ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ, అప్పటి అధ్యక్షుడు ఇబ్రహీం రైసీని భారత ప్రధానమంత్రి ఈ సమావేశం సందర్భంగా సమావేశమయ్యి ఈ చాబహార్ పోర్టు పైన ఒప్పందం ముందుకు వెళ్ళేలాగా ఆ ఇద్దరూ కలిసి మాట్లాడుకొని ఈ ఒప్పందం కుదిరేలాగా ఒక అద్భుతమైనటువంటి ముందడుగుని వేయడం జరిగింది. అయితే ఈ ఒప్పందం కుదిరిన సుమారుగా వారం రోజుల్లో, అంటే మే 13కి వారం రోజుల్లో ఇరాన్ అధ్యక్షుడైనటువంటి ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం అత్యంత బాధాకరమైనటువంటి విషయం. అయితే అరేబియా సముద్రంలో చైనాను సవాల్ చేసేందుకు భారతదేశము ఈ చాబహార్ పోర్టు సహాయపడుతుంది భారతదేశానికి. ఇరాన్ తీర ప్రాంత నగరమైన చాబహార్ పోర్ట్ అభివృద్ధికి 2003లో భారత్ ఇరాన్ల మధ్య మొదటి ఒప్పందం కుదిరింది. భారత్ ఇరాన్ల మధ్య మొట్టమొదటిగా ఈ చాబహార్ పోర్టుకి మొట్టమొదటి ఒప్పందం బీజం 2003లో పడింది. ఆ తరువాత 2015లో ఈ ఒప్పందం మరికొద్దిగా ముందుకెళ్ళింది. 2016 ఇరాన్ పర్యటన తరువాత ఇది మరింత ముందుకు వెళ్ళడం జరిగింది. 2019లో ఆఫ్ఘనిస్తాన్లో తలెత్తినటువంటి సంక్షోభంలో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ మీదుగా, పాకిస్తాన్ మీదుగా కాకుండా ఆఫ్ఘనిస్తాన్కి సరుకులు ఈ చాబహార్ వాడరేవు ద్వారానే పంపించడం జరిగింది. అంతేకాకుండా వివిధ దేశాల నుంచి కూడా పాకిస్తాన్ సరిహద్దుల్లోంచి కాకుండా లేదా పాకిస్తాన్ వయా కాకుండా ఆఫ్ఘనిస్తాన్ నుంచి చాబహార్ పోర్టుకు వచ్చి భారత్కు రావడం జరిగింది.
అయితే ఈ పోర్టు అనేది international north south transit corridor, ఆ ట్రాన్స్పోర్ట్ కారిడార్కి ఈ పోర్టు చాలా కీలకం కాబోతుంది. International north south transport corridor, ఇది చాలా ఇంపార్టెంట్. I అంటే మనకి ఇంటర్నేషనల్, ఎన్ అంటే నార్త్, ఎస్ అంటే సౌత్, టి అంటే ట్రాన్స్పోర్ట్, సి అంటే corridor. International north south transport corridor, north south, north south, north south రెండు కూడా కలిపేలాగా ఒక అంతర్జాతీయ స్థాయి ట్రాన్స్పోర్ట్ కారిడార్ని ఏర్పాటు చేయడానికి ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందంలో ఈ చాబహార్ పోర్ట్ అనేది భారత్తో పాటుగా మిగతా దేశాలకి కూడా చాలా కీలకం. ఈ INSTCలో ఎవరెవరికి ఉపయోగపడుతుందంటే భారత్, Iran, Afghanistan, Armenia, Azerbaijan, Russia, మధ్య ఆసియా, యూరప్ల మధ్య రవాణా కోసమని 7200 కిలోమీటర్ల దీని యొక్క మొత్తం 7200 కిలోమీటర్ల మేర సముద్ర రవాణా, రైలు రవాణా, రోడ్డు మార్గాల నెట్వర్క్ను నిర్మించాలనేది లక్ష్యంగా ఉంది. ఈ కారిడార్ వలన యూరప్ దేశాలకి భారత్ మరింత దగ్గర అవబోతుంది. ఇది ఇక్కడ ప్రధానమైనటువంటి పాయింట్. ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. కాబట్టి ఇందులో చాలా కీలకమైన దేశాలు ఉన్నాయి. ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్లో భారతదేశం, Iran, Afghanistan, Armenia, Azerbaijan, Russia, మధ్య ఆసియా దేశాలు, అలాగే యూరప్లో మార్గాలలో రైలు మార్గాలు ఉంటాయి, రోడ్డు మార్గాలు ఉంటాయి, సముద్ర మార్గాల ద్వారా వాణిజ్య రవాణా చేయడం చాలా కీలకం కాబోతుంది. అందుకే ఈ చాబహార్ పోర్టు భారత్కి చాలా కీలకమైనటువంటి అంశం. కాబట్టి ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి my dear students.